అబ్బా! ఏంటి మీరేమో ఓపెన్ చేస్తే గోల్డ్ సేవింగ్ అంటారు, గోల్డ్ దాచిపెట్టుకోండి, గోల్డ్ కొనండి అన్నీ చెప్తానే ఉండారు. మాకేమో మగవాళ్ళు రూపాయి చేతికి ఇవ్వరు. నేనేం బయట పోయి పనిచేసే పరిస్థితి లేదు. ఇంట్లో చేసుకోను, వండను, పెట్టను, కడగను, ఇదే పని అయిపోతుంది. ఒక్క రూపాయి కళ్ళ చూసి ఎన్ని రోజులైందో. ఏదో రూపాయి 5 రూపాయి వచ్చినా ఈ పిల్లకాయల ఖర్చులు కనో, ఆ చాక్లెట్లు కనో, బిస్కెట్లు కానీ ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఎక్కడ రూపాయి దాచిపెట్టిన పాపాన్ని లేదు. మీరేమో ఆ గోల్డ్ అంటారు, ఈ సిల్వర్ అంటారు, ఆ ఐటమ్స్ అంటారు. చూస్తే ఏమో కళ్ళు కాళ్ళు పులుస్తున్నాయి, నేనేం కొనలేకపోతున్నానని బాధపడుతున్నారు కదా మన ఆడవాళ్ళు. మీకోసమేనబ్బా మీ దగ్గర ఉన్నటువంటి బోల్డ్ బోల్డ్ అంత ఆస్తి, సేవింగ్స్ మీకు ప్లాన్ చేయటం తెలియక చాలా చాలా నష్టపోయారు అంటున్నాను. సో మనం ఎలా ప్లాన్ చేసుకుంటే మన మగవాళ్ళు మన ఇంటి ఖర్చులకి మన చేతికి డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా మనము అంతో ఎంతో దాసి పెడతాము అని వాళ్ళకి ఒక్కసారి ప్రూవ్ చేసి చూపించాము అంటే ఖచ్చితంగా నమ్మి మన చేతికి డబ్బు అయితే ఇస్తారు. ఆఖరికి ప్రొవిజన్స్ తెచ్చుకోమను, వెజిటబుల్స్ తెచ్చుకోమను, రేషన్ సరుకులు తెచ్చుకోమను, ఏదో ఒక రకంగా మన చేతికి డబ్బులు వచ్చేట్టు చేసుకోవడం మన ఫస్ట్ గోల్ అనమాట. నెక్స్ట్ ఏం చేయాలంటే వచ్చినటువంటి డబ్బుల్ని సక్రమంగా సేవ్ చేయాలా. ఆదరబాదరగా ఆ ఖర్చు ఈ ఖర్చు అసలు మేనేజ్ చేయటం తెలియకుండా వేస్ట్ చేసే ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. సో ఉండారు కూడా, నా కళ్ళతో నేను చూసాను అనమాట. ఒక 100 రూపాయలు కనిపించిందంటే దాంట్లో వేస్ట్ ఖర్చులకి 80 రూపాయలు పాడు చేస్తున్నాం మన ఆడవాళ్ళము. ఆ కాస్మెటిక్స్ అంటాము, ఈ పక్క పిన్నులు అంటాము, ఆ క్లిప్పులు అంటాము, ఆల్రెడీ ఉంటాయి, వాటిని వాడాల్సిన అవసరం ఉండదు. తీసుకొచ్చుకునేది కళ్ళకి నచ్చింది కొనేసిన అనమాట. కొంచెం మన మైండ్ కంట్రోల్లో పెట్టుకొని మనము అసలు కంపేర్ చేస్తే మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళమే ఎక్కువ సేవింగ్స్ చేయగలుగుతాం. కాకపోతే ఆ యొక్క మెయింటెనెన్స్ అనేది ఎట్లా అంటే మన చేతికి డబ్బులు ఇవ్వరు, ఎప్పుడో ఒకసారి ఇస్తారు, వచ్చిన దాన్ని ఎట్టెట్ట ఖర్చు పెట్టేద్దామని చేతులు మనకి ఖర్చు పెట్టేదాకా నిద్రపోవన్నమాట. సో అలా వేస్ట్ ఖర్చులు కాకుండా మనం ఒక గోల్ పెట్టుకోవాలా, నేను ఈ గోల్డ్ ఐటెం కొనుక్కోవాలా, లేదా ఈ సిల్వర్ ఐటమే కొనుక్కోవాలా, లేదా ఈ పట్టు చీరే కొనుక్కోవాలా, ఈ శ్రావణ మాసానికి ఈ పలాని ఫంక్షన్కి వెళ్ళాలా, పలాని వర్క్ బ్లౌజే నేను కొనుక్కోవాలని ఒక చిన్న చిన్నపాటి గోల్స్ పెట్టుకున్నాము అంటే దానికోసం మనం సేవ్ చేయాలా. మా వారిని అడుగుతాను, మా వారితో గొడవేస్తాను, కొనిచ్చేస్తాడు కదంటే అస్సలు గొడవేయటము కొనియమని అడగటం కాదండి. మనం స్వయంగా మనం చేర్చి పెట్టుకోవటం, లేదా మనం స్వయంగా అంతో ఎంతో ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకొని కొనుక్కోవడం అనమాట. అప్పుడు వచ్చేటువంటి సాటిస్ఫాక్షన్ మనం కొట్లాడు గిట్లాడు కొనుక్కుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరేలా ఉంటుందంట నేను. సో వీటి డీటెయిల్స్ అంటే మన ఆడవాళ్ళము ఇలా కనుక ప్లాన్ చేస్తే, అబ్బా ఇన్ని రోజులు నాకు ఈ విషయం తెలియదా, ఒకవేళ తెలుసుండొచ్చు, తెలియని వాళ్ళకి నేను షేర్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే స్టార్టింగ్లో నేను పెట్టినంత ఖర్చు ఇంకొకరు పెట్టుంటారు అనమాట. ఈవెన్ నేను చదువుకునే రోజుల్లో కూడా ఫ్రెండ్స్ కానీ, వాళ్ళు కానీ, వీళ్ళు కానీ వాళ్ళ ఛార్జీల దగ్గర నుంచి, వాళ్ళకి ఏదైనా బయటకు వస్తే ఖర్చుల దగ్గర నుంచి వేలకు వేలు దారబోస్తుందని నేనే అంటాను. సో మా వాళ్ళందరూ అంటారనమాట, పెళ్ళికి ముందు ఒకలాగా పెళ్ళైనాక ఇంకోలాగా మారిపోయిన పెళ్ళి ఎవరంటే పూర్ణిమ అనేసి. సో పక్కాగా చెప్తున్నాను, ఉన్నప్పుడు ఖర్చు పెట్టడం చాలా సులభం, లేనప్పుడు ఎవరి దగ్గర నుంచి ఒక్క రూపాయి తీసుకోవాలంటే చాలా కష్టమవుతుంది అనమాట. సో మనం ఉన్నటువంటి రూపాయిని గట్టిగా ఒడిచి పట్టుకుందాం, తెలియనప్పుడు జరిగిపోయింది, తెలిసినాకనే జాగ్రత్త పడదాము అంటాను. సో అన్నట్టు ఈ డీటెయిల్స్ అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి షేర్ చేసేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ నమస్తే, నేను మీ పూర్ణిమ గారిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. ఒక లైక్ ఇవ్వండి అబ్బా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో మన లేడీస్, మన హౌస్ వైఫ్స్, మన స్టూడెంట్స్ అయినా, నేను రీసెంట్గా బ్యూటిషియన్ కోర్స్కి వెళ్తా ఉన్నాను. సో సెకండ్ అంటే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కొన్ని మిస్ అయ్యాను, సెకండ్ టైం వెళ్ళాను అనమాట. అక్కడ ఒక అమ్మాయి, నేను అనకూడదు కానీ అమ్మాయి కొంచెం చెవులు కానీ సరిగ్గా వినిపించవు, ఎంబీఏ చేస్తూ ఉంది. ఎగ్జామ్ 2 o'clock అయితే స్టిల్ 12:30 నుంచి మెహందీ డిజైన్, ఆ పిల్లకి చాలా పిచ్చంట, ఆర్ట్ ఎక్సలెంట్గా వేస్తూ ఉంది. ఎంత ఫాస్ట్గా వేసిందో, నేను చిన్న క్లిప్పింగ్ అని పక్కన పెడతాను, కాకపోతే ఫేస్ చూపెట్టను అంటే చూపెట్టద్దక్క అంటే నేను చూపెట్టలేదు. కానీ అమ్మాయి వేసిన ఆర్ట్కి నేనైతే ఫిదా అనమాట. చదువుకుంటా ఉంది, ఇంట్లో చూసుకుంటా ఉంది, నెక్స్ట్ తనకు తను సంపాదించుకుంటా ఉంది. అట్లా మన ఆడవాళ్ళకి స్కిల్స్ బోల్డ్ అని ఉంటాయి. సో ఏదో ఒక స్కిల్ని మెరుగుపెట్టుకుందాం. ఆ అమ్మాయి వేసినటువంటి మెహందీ డిజైన్కి బయట కనుక ఎవరి దగ్గరన్నా అంటే ఇన్ కేస్ ప్రొఫెషనల్స్ మనం ఒక పార్లర్ లాంటిది పెట్టుకొని వాళ్ళ దగ్గర వేయించుకుంటే 1000 రూపీస్ తక్కువ కాదు. అమ్మాయి జస్ట్ 300 రూపీస్కి వేసేసింది. సో మన స్కిల్స్, మన దగ్గర ఉన్నటువంటి స్కిల్ కొంచెం రీజనబుల్గా మనం కాస్ట్ తీస్తాము అంటే ఎత్తుక్కొని మన దగ్గర వచ్చి వేయించుకుంటారనమాట. సో నేను అమ్మాయి నిజంగా అప్రిషియేట్ చేయలేకుండా అయితే ఉండలేకపోయాను. కానీ మన వ్యూవర్స్ కానీ ఒకసారి షేర్ చేద్దాము, మన వాళ్ళని కూడా చాలా రకాల స్కిల్స్ ఉంటాయి. అంటే కొందరికి మేకప్ వేయడము, మేకప్ వేసుకోవడము ఒక స్కిల్ అనమాట. నేను కానీ యాక్చువల్గా ఇప్పుడు నేర్చుకున్నాను, కానీ బిఫోర్ that నాకు చిన్నప్పటి నుంచి మేకప్ వేసుకోవడం అంటే చాలా ఇష్టము. ఎవరికైనా పెళ్ళిళ్ళైనా, ఫంక్షన్స్ అయినా, కాస్మెటిక్స్ కానీ, తర్వాత వచ్చి జ్యువెలరీస్ కానీ, నెక్స్ట్ బట్టలు కానీ, ఈ మూడిట్లో మీద ఉండేటువంటి ఇంట్రెస్ట్తో ఎక్కడ షాపింగ్ అయినా నన్ను తీసుకెళ్తారు. ఇంకా ఇట్లాంటివి మేకప్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నా, పార్లర్స్కి వెళ్ళాలన్నా కూడా మనం సెలెక్ట్ చేసుకొని పలాని పలాని ఐటమ్స్ కావాలా, లేదా పలాని పలాని ఫేషియల్స్ కావాలని మనం కొంచెం ఎంక్వైరీ చేసి డెప్త్గా చూసి ఏది సూట్ అవుతుంది, ఏది సూట్ అవ్వదు అనేసి అని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, మనము ట్రయల్స్ వేయించుకున్నటివి ఇట్లాంటివంతా షేర్ చేస్తా. ఇట్లా మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అట్లాంటి వాళ్ళని తీసుకెళ్తా, అట్లా అలవాటు చేసుకున్నాను అనమాట. సో అలా మనం కొంచెం కొంచెం నేర్చుకొని, ఈవెన్ మా పాపకు మేకప్ అయినా, ఈవెన్ భరతనాట్యానికి కూడా మనము ఎవరి దగ్గర అంటే వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి మేకప్ వేయించాలంటే 500 రూపీస్ ఓన్లీ మేకప్కే అవుతుంది. సో నేను నేర్చుకోవడం వల్ల మా పాపకి నేనే వేసుకుంటాను అనమాట. అలా ప్రతి ఒక్కళ్ళలోనూ లేడీస్‌లో ఏదో ఒక స్కిల్ అయితే దాగుంటుంది. దాన్ని కొంచెం మెరుగుపెట్టుకొని దాని ద్వారా రూపాయి సంపాదించడం నేర్చుకోండి. ఇది ఫస్ట్ వన్ అనమాట. సో, రెగ్యులర్‌గా చెప్పేటువంటి టైలరింగు, ఆర్య వర్కు, ఆ వర్కు, ఈ వర్క్ అని నేను చెప్పను. ప్రతి ఒక్కళ్ళు ఇన్‌బిల్ట్ ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక స్కిల్ అయితే ఉంటుంది. చదువుతో సంబంధం లేదు. ఒక ఆమె ప్రతిరోజు ఈవినింగు 5:30 నుంచి 6:30 మధ్యలో ఆమె ఇంటి దగ్గర ఏం పని చేస్తుందో ఏమో, కరెక్ట్‌గా ఆ టైంకి ఒక చిన్న గుణం పెట్టుకుని దాంట్లో బోండాలు, బజ్జీలు, స్వీట్ బోండాలు అంటారు చూడండి, అవన్నీ వేసుకొచ్చేస్తుంది. అంత అంత గుణం తెస్తుంది. ఎగ్జాక్ట్‌గా ఇంటికి వెళ్ళే లోపల ఒక 1000 రూపీస్ ఎత్తుకెళ్ళిపోతుందండి. ఆమె ఖర్చు 300 కూడా ఉండదంట. సో, ఆమెకి ఏ ఒక్క రూపాయి అంటే దాంట్లో పెట్టేటువంటి ఆ మినిమం పెట్టుబడి తప్ప చదువు లేదు. జస్ట్ ఆమె స్కిల్ ఏంది, ఆమె వంట చేయడం అనమాట. సో, ఇట్లాంటి టాలెంట్స్ మన వాళ్ళకి చాలా మందికి ఉంటాయన్నమాట. అలా అయినా ప్రయత్నించవచ్చు. ఇంకా అంతో ఇంతో చదువుకోవడం, మనం హౌస్ వైఫ్స్గా ఉన్నాము, ఇంట్లో నుంచి బయట పోలేం, పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. సో, మేమేం చేయాలంటే చిన్నపాటి ట్యూషన్ స్టార్ట్ చేసుకోండి. మన చుట్టుపక్కల ఉండేటువంటి పిల్లలకి తక్కువ ఫీజుతో. నేను రీసెంట్గా చూసింది అంటే ఏ బిడ్డకి ట్యూషన్ ఫీజు అయినా 500తో స్టార్ట్ అవుతా ఉంది. పేరెంట్స్ భయపడుతున్నారు, అమ్మో అంత ఫీజుతో మేము ఎక్కడ పంపిస్తాము, వీలైతే మేమే చెప్పుకుందాంలే అనేసి కొంచెం కష్టమైనా కూడా పేరెంట్స్ ఆలోచిస్తున్నారు అనమాట. కొంచెం తగ్గించి తీసుకోండి ఫీజు. ట్యూషన్ ఫీజు తగ్గించారంటే ఖచ్చితంగా పిల్లలు అయితే మీ దగ్గరకు వస్తారనమాట. అలా తక్కువ ఫీజులు తీసుకుంటూ కొంచెం కేర్ ఇచ్చేటువంటి ప్లేసెస్లో కొంచెం సెక్యూరిటీ ఉందంటే ఖచ్చితంగా ట్యూషన్స్ అయితే బాగా రన్ అవుతున్నాయి. కొంచెం ఫీజు ఎక్కువైనా కూడా కొంచెం స్కిల్ ఉంది పర్వాలేదు అనుకుంటే కూడా తీసుకొచ్చి జాయిన్ చేస్తున్నారనమాట. అలా ఎర్న్ చేసుకోవచ్చు ఇంట్లో నుంచి బయట పోకుండానే. ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇట్లా ఎర్నింగ్సే కాదు, ఇంకే విధంగా మేము డబ్బుల్ని ప్లాన్ చేసుకొని మిగిలిపెట్టుకొని ఏదైనా గోల్డ్ కావచ్చు, నేను చెప్పాను కదా రకరకాల ఐటమ్స్ కొనుక్కోవాలంటే ఎలా ప్లాన్ చేయాలా అనేసి మీకు డౌట్ ఉంటుంది కదా, కొంచెం క్లియర్గా నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, వచ్చేసిందబ్బా.
మనకేం చేతిలో సంపాదన లేకుండా వయ్యా, భర్తలు మాత్రమే ఇంటి ఖర్చులు చూసుకుంటుండే. వాళ్ళు ఖర్చులు పెడదురా, వాళ్ళకి వచ్చే బొట్టా బొట్టి ఆ యొక్క జీతాలతో మనం అడిగిన గుంతెం కోరికలు తీరుదురా, ఇంటి మెయింటెనెన్సే చేద్దురా, ఏదన్నా సేవింగ్స్ చేద్దురా, ఏం అర్థం కావట్లేదు. సో మేము ఎలా మేము budget ప్లాన్ చేసుకొని గోల్డ్ బంగారం ఏదో ఒకటి ఎలా మాకంటూ ఒక సంపాదన ఎలా ఏర్పాటు చేసుకోవాలా, మాకంటూ నచ్చింది ఎలా కొనుక్కోవాలని ఆలోచించి మన ఆ లేడీసు ఎలా ఎలా సేవ్ చేయొచ్చో చూపెడతాను. ప్రొవిజన్స్ ఫస్ట్ మనకి మంత్లీ ప్రొవిజన్స్ భర్తలే తెస్తున్నా కూడా ఏదో కొన్ని వస్తువులు మిస్ చేస్తూ ఉంటారు. సో అలా మిస్ చేసిన వాటికైనా మనము అమౌంట్ తీసి పెట్టుకోవడము. సో ఇలా వచ్చిన దాన్ని మన దగ్గరలో అంటే మన ఫ్రెండ్స్ సర్కిల్ కానీ రిలేటివ్స్లో ఎవరన్నా మంత్లీ ఈ యొక్క పప్పులు ఉప్పులు చిట్టి అని వేస్తారు, ప్రొవిజన్స్ చిట్టి అనమాట. సో దాంట్లో మనం అమౌంట్ కట్టుకుంటా వచ్చామనుకోండి, 300 రూపీస్ నుంచి ఉందన్నమాట. ఇలా కడితే మనకి గిఫ్ట్లు పాటి గిఫ్ట్లు వస్తాయి, ఎక్కువ ప్రొవిజన్స్ వస్తాయి.
అట్ the same time మనం ఒక్కసారి తీసుకున్నట్టు ఒక 3 మంత్స్ 6 మంత్స్కి ఒకసారిగా నిలువ ఉంటాయి కాబట్టి ఒక 3 మంత్స్ ప్రొవిజన్ డబ్బులు మనము మన భర్తల దగ్గర నుంచి తీసేసుకోవచ్చు అనమాట. నేను మెయింటైన్ చేసుకుంటాను ఇవ్వండి అని ఫస్ట్ వాళ్ళకి నమ్మకం కలిగించాల, మనం మెయింటైన్ చేయగలుగుతాము అనేది. సో మనము 200 300 కట్టి ఈ యొక్క ప్రొవిజన్స్ ఇట్టు మనం ప్రొవిజన్స్ తెచ్చుకుంటే ఆటోమేటిక్గా మనకి అమౌంట్ అయితే ఇస్తారు. నెక్స్ట్ వెజిటబుల్స్ ఏది కొన్నా లేకపోయినా వెజిటబుల్స్ అనేటివి లేడీసే తీసుకొచ్చుకుంటారు మోస్ట్ ప్రాబబ్లీ. ఇన్ కేస్ తీసుకొచ్చిన భర్తలైనా కూడా నెససరీ ఐటమ్స్ అట్లాంటి వాటికైతే డబ్బులు ఇచ్చి పెడతారు. ఇంకా పాల బిల్లు, పాల వాళ్ళు వచ్చి డైలీ పోసిన నెలకు ఒకసారి బిల్లు ఇస్తారు కాబట్టి ఇందులో వచ్చేటువంటి పాలలో నుంచి వెన్న, నెయ్యి ఇట్లాంటి వాటివి మనం తీసినటివి వాటిని రీసేల్ చేసినా కూడా అమౌంట్ అయితే మన ఆడవాళ్ళకి వస్తుంది. సో మన చేతిలో పని అనమాట, మన స్కిల్ ఇది. ఎంత నీట్గా కాస్తాము, ఎంత బాగా తోడేస్తాము, అందులో వెన్న తీసి ఎక్కడ పక్కన పెడతాము, మీగడ ఎలా పెడతాము, అందులోంచి వచ్చేటువంటి నెయ్యి ఇన్ కేస్ మనము బయట నెయ్యి కొనుక్కోకుండా ఇది చేసుకున్నా కూడా ఆ నెయ్యి డబ్బులు నాకు ఇచ్చి అని తీసుకునేటువంటి అథారిటీ ఉంది. ఇలా కూడా మిగిలిపెట్టుకోవచ్చు. మళ్ళా వారం వారం ఎక్స్పెండిచర్ అంటే మంత్ ఎండ్ అంటే వీక్లీ వీక్లీ స్నాక్స్ కనోసు లేదంటే నాన్ వెజ్ కోసమను తీసుకునేటువంటి ఐటమ్స్లో కొంచెం మనం కాస్ట్ని చూసుకొని కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుని కర్రీ అంటే కొనేటువంటి ఈ యొక్క నాన్ వెజ్లో తగ్గించి తెచ్చుకోవడము, ఇట్లాంటివి మనం తెచ్చుకున్న దీంట్లో అమౌంట్ మిగులుద్ది. సో నెక్స్ట్ పాకెట్ మనీ కింద పెట్టి క్యాష్ అంటే వీళ్ళు బయట వెళ్ళినప్పుడు కానీ లేదా క్యాంపులు లాంటివి వెళ్ళినప్పుడు కానీ లేదా మంత్లీ ఇట్లా పాకెట్ మనీ కింద తీసుకుంటూ ఉంటారనమాట వైఫ్స్. 500, 1000 రూపాయలు, 2000 అంటే వాళ్ళ యొక్క స్తోమతను పట్టించి ఇది తీసి పెట్టుకుంటారు. దీంతో కూడా వన్ ఆఫ్ my friend ఏం చేస్తుందంటే తను తీసుకునేటువంటి పాకెట్ మనీలో నుంచి ఒక 500 రూపీస్ గోల్డ్ చిట్ వేసుకుంది. ఒక 500తో డ్వాక్రాలో తను ఆల్రెడీ ఒక 5000 అటు తీసుకొని దానికి ఆ యొక్క 500 కట్టేస్తుంది అనమాట. తనకి నెసరీ ఖర్చులు ఏదైనా తనకు నచ్చిన ఐటమ్స్ కొనుక్కోవాలంటే ఆ అమౌంట్తో కొనుక్కుంటుంది. ఈ 500 గోల్డ్ చిట్ కట్టి సో 1 ఇయర్కి అంతా 1 గ్రాము ఎంతో కొంత వచ్చినంత గోల్డ్ అయితే సేవ్ చేసి పెట్టుకుంటుంది అనమాట. నెక్స్ట్ మనం ఎంత సంపాదించినా ఏం చేసినా మన భవిష్యత్తు కోసము, మన బిడ్డల భవిష్యత్తు కోసము వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని డిస్కస్ చేసుకొని ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇల్లు కొనాలన్నా స్థలం కొనాలన్నా ఏదో ఎవరు దోసిన వట్లు యమునా తీరే అంటే అసలు ఆ కాపురం ఎగబడదంటాను నేను. ఖచ్చితంగా మంచైనా చెడ్డైనా మనమే నిర్ణయించుకోవాలి, మనమే మాట్లాడుకొని మనమే డెసిషన్ తీసుకోవాలి. ఇద్దరు నిర్ణయించుకొని మాట్లాడుకొని చేసేటువంటి పనులు ముక్కాలు పోసి అంటే ఆల్మోస్ట్ ఆల్ 100లో 75% సక్సెస్ రేటు, నెక్స్ట్ తక్కువ ఖర్చే అవుతుందంటాను నేను. ఇన్ కేస్ మా హౌస్ కన్స్ట్రక్షన్ విషయంలో కూడా మేమిద్దరం ప్రతి విషయంలో టైల్స్ దగ్గర నుంచి, ఇటుకరాయి దగ్గర నుంచి, బోర్వెల్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మేమిద్దరం డిస్కస్ చేసి ఇద్దరం ఫైనలైజ్ చేసి ఈవెన్ మేస్త్రితో సహా మాట్లాడుకొని చర్చించి అంటే ఫైనలైజ్ చేసుకుంటాం అనమాట. అంటే ఒకవేళ మా వారు ఎదురుగా వచ్చి వాళ్ళు రేట్ అడిగారనుకోండి, ఒకసారి మా ఇంట్లో కనుక్కొని చెప్తాంటారు. ఇన్ కేస్ నన్ను అడిగారనుకోండి, నేను మా వారిని కనుక్కొని చెప్తానంట. ఇద్దరం చర్చించుకొని ఒక ఫైనల్గా ఒక కాస్ట్ అంటే తగ్గించుకునేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇంకా మనం ఏమేమి సేవింగ్స్ చేసుకుందాము, పిల్లల ఫ్యూచర్ కోసమేనా, ఏ విధమైన సేవింగ్స్లో పెట్టుబడి పెట్టాలా, అవి మెచ్యూరిటీ ఎలా ఉంటుంది, ఏంటి లైఫ్ ఎలా ఉంటుంది అనేది, ఏ టైప్ ఆఫ్ సేవింగ్స్లో పెట్టాలా అంటే పిల్లలు ఏజ్ గ్రూప్ని పట్టించి వాళ్ళ ఎడ్యుకేషన్ పర్పస్ ఏనా, లేదా మనం ఇన్ ఫ్యూచర్లో ఏమన్నా కొనుక్కోవాలనుకోండమా, అట్లా వాటికి తగ్గట్టు స్ప్లిట్ చేసి సేవింగ్స్ చేసుకోవడం అనమాట. మన ఖర్చులు ఎలా అవుతున్నాయి, అసలు ఎందులో ఎక్కువ ఖర్చు పోతా ఉంది, మనం ఎక్కడ వేస్ట్ ఖర్చు పెడుతున్నాము, మన లైఫ్ స్టైల్ ఏమన్నా చేంజెస్ వచ్చాయా, లేదా ఎక్కువ ట్రిప్స్ తిరిగినప్పుడు ఖర్చు అవుతా ఉందా, లేదంటే పార్టీస్ ఫంక్షన్స్ వాటికి ఖర్చు అవుతా ఉందా అనేదాన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోవడం అనమాట. నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్, మనం ఎందులో ఇన్వెస్ట్ చేస్తే ఎక్కువ గ్రోత్ ఉంటుంది, పిల్లల భవిష్యత్తుకైనా మన భవిష్యత్తుకైనా, మనం ఎంత ఏజ్లో సెటిల్ అవ్వాలా. ఫర్ ఎగ్జాంపుల్ నేను మా వారు ఫస్ట్ డిసైడ్ ఏంది అంటే at the age of 40-45 వచ్చే లోపల అస్సలు అప్పులు లేకుండా సెటిల్ అవ్వాలా అనేది మా ఎయిమ్ అనమాట. అలా టార్గెట్ చేసుకొని మేము లైఫ్ని ప్లాన్ చేసుకున్నాం. అలా ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకున్నాము, ఒక budget ప్లాన్ చేసుకున్నాము, ఒక లైఫ్ ఇంత ఏజ్కి ఇంత ఈ విధంగా ఉండాలనేది మనం ఒకసారి ముందుగానే డిస్కస్ చేసుకుంటే దానికి తగ్గట్టుగా మనం ఇన్వెస్ట్మెంట్స్ యాడ్ చేసుకున్నామంటే హ్యాపీగా లైఫ్ సెట్ అవుతుందంట నేను. దాంతోపాటు ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవాలి. ఇది అన్నిటికీ ఫస్ట్ మెట్టు అంటాను. మనం కష్టపడి సంపాదించడంతో పాటుగా మనకి ఆదాయం ఇచ్చేటువంటి అసెట్స్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ హౌసెస్ కడితే హౌస్ రెంట్స్ కానీ, ఫ్లాట్స్ ఉన్నా కూడా ఫ్లాట్స్ నుంచి రెంట్స్ రావడం కానీ, లేదంటే ఇంట్రెస్ట్ల నుంచి రావడం కానీ, ఫిక్స్డ్ డిపాజిట్ల నుంచి ఇంట్రెస్ట్లు రావడం కానీ, అంటే మన యొక్క కష్టమే కాకుండా కష్టానికి తోడు అదే అంటారు చూడండి, ఒక్కసారి డబ్బు సంపాదించామంటే ఆ డబ్బుతో పాటు అంటే సంపాదించిన డబ్బు ఇంకొక డబ్బుని సృష్టిస్తే మనం కూర్చొని తినేటువంటి రోజు వస్తుంది అంటాను నేను. వీటన్నిటితో పాటుగా హెల్త్ కేర్ అవేర్నెస్, చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నప్పుడు తొందరగా వెళ్ళి హెల్త్ చెకప్స్ చేసుకుని దాని దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవడము, ముద్ర పెట్టాము అంటే దాని తగ్గ ఎక్కువ budget అవుతుంది. నెక్స్ట్ హెల్త్ ఇన్సూరెన్సెస్ తీసుకోవడము, టర్మ్ ఇన్సూరెన్సెస్ లాంటివి ఫ్యామిలీ పెద్దలు ఫ్యామిలీలో ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళకి యాడ్ చేసుకొని తీసుకోగలగటము. నెక్స్ట్ మన ఖర్చులైనా, లైఫ్ స్టైల్స్ అయినా, నెక్స్ట్ పెట్రోల్ మెయింటెనెన్స్ అయినా, ఇంటి మెయింటెనెన్స్ అయినా, ఎక్కడ ఎక్కువ పోతా ఉంది, ఎక్కడ వేస్ట్గా పెడుతున్నాం అనేదాన్ని ప్రతి నెల ఒకసారి budget లాగా రాసుకొని ఎంత ఖర్చు అయింది, ఎంత మిగిలింది, ఎక్కడ వేస్ట్ ఖర్చు అయిందని ఖర్చులు చూసుకొని ఆ ఖర్చుల్ని మనం చేంజ్ ఓవర్ చేసుకోవడం అనమాట. పిల్లల ఫ్యూచర్ గురించి డిస్కషన్ చేయటం, అంటే వాళ్ళకి ఎక్కడ చదువు బాగుంది, వాళ్ళు అంటే వాళ్ళ రిజల్ట్స్ ఎలా ఉంది, నెక్స్ట్ వాళ్ళ స్కూల్లో ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, వాళ్ళ ఫ్యూచర్ కోసం మనం ఎలా ప్లాన్ చేయాలి, వాళ్ళ ఇష్టాలు ఏంటి, వాళ్ళు ఎందులో వేస్తే వాళ్ళు మంచిగా సెటిల్ అవుతారు అనేది డిస్కస్ చేసుకొని దాని తగ్గట్టు స్టెప్ అవుట్ అయ్యటం అనమాట. Next budget, ప్రతి నెల budget ప్లాన్ చేసుకోమంటే నేనైతే ప్రతి నెల మనము ముందుగానే ఈ నెలలో ఏమేమి ఖర్చులు ఉంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఆగస్ట్ నెల కదా, ఈ నెలలో మనం వరలక్ష్మి వ్రతం చేయాలనుకుంటాము, కొన్ని ఫెస్టివల్స్ ఉంటాయి, శ్రావణ మాసం గుళ్ళు గోపురాలు తిరుగుతాము, ఏదైనా టెంపుల్కి వెళ్ళాల్సి వస్తుంది. సో మనం దాని తగ్గట్టు budget ని మార్చుకోవాలన్నమాట. సో ప్రతి నెల budget ప్లాన్ చేసుకున్నామంటే దేంట్లో ఖర్చులు పోతున్నాయి, దేనికి అవసరము, దేనికి అవసరం లేదు, ఇట్లాంటివి ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. మనకి అసలు ఆదాయం లేదు కానీ ఇప్పుడు మన చేతిలో డబ్బులు రాదు, ఇంకో 2-3 మంత్స్ తర్వాత వస్తుంది, లేదంటే ఇప్పుడు గోల్డ్ రేట్ తగ్గిపోయింది కదా బాగా, సో ఈ టైంలో మనం కొత్త గోల్డ్ కొనుక్కుంటే మనకి పనికి వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి వరలక్ష్మి వ్రతానికి గోల్డ్ కావాలా, గోల్డ్ చేర్చుకోవాలా, చేతిలో డబ్బులు లేదు, 2-3 మంత్స్ తర్వాత వస్తుంది, లేదు కొంచెం కొంచెం అయితే నేను కట్టగలుగుతాను. అదే అట్లప్పుడు ఈ మనకి ఇంత తగ్గిన రేట్లలో గోల్డ్ ఎవరు మనకి ఇవ్వరు కదా, అప్పుడు ఎలా ప్లాన్ చేసుకోవాలంటే మన పాత గోల్డ్ ప్లెడ్జ్ పెట్టేసుకొని కొత్త గోల్డ్ తీసుకోవడం అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఈ యొక్క వాళ్ళకి ఇన్కమ్ సోర్సెస్ లేవు, ప్యాసివ్ ఇన్కమ్స్ రావన్నమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఈ పాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గోల్డ్ని ప్లెడ్జ్ అంటే బ్యాంకుల్లో పెట్టేసుకుని తక్కువ ఇంట్రెస్ట్కి ఆడ బ్యాంకులో పెట్టి ఎక్కువ ఇంట్రెస్ట్కి బయట తిప్పడం, 2 రూపీస్, 2.5 రూపీస్, 3 రూపీస్కి అట్లా బయట తిప్పి దాని ద్వారా ఇన్కమ్ని జనరేట్ చేసుకొని ఆ బ్యాంకులో కట్టాల్సిన అమౌంట్ ఇంట్రెస్ట్ ఉంది కదా, దాన్ని కొంత అమౌంట్ ఆడ కట్టి కొంత ఇల్లు పెట్టుకుంటారనమాట. దాన్ని ఏదైనా ఇంకొక ఇన్వెస్ట్మెంట్ సేవింగ్ కిందనో పెట్టుకోవడం అనమాట. సో ఆ వచ్చిన డబ్బుల్ని ఫ్రెండ్ చిట్ అను డివిడెండ్ చిట్ లాంటిదో కట్టుకొని ఇందులో తోపుడు వస్తుంది, ఈ చిట్లో డబ్బుల్ని ఇన్ కేస్ ఆడు వడ్డీకి వచ్చే ఇంట్రెస్ట్ని ఈ చిట్టుగా కట్టి ఈ చిట్టుకు వచ్చిన డబ్బులతో ఆ గోల్డ్ అనేది రిలీజ్ చేసుకుంటారు. సో ఇట్లా ప్లాన్ చేసుకున్నా కూడా వాళ్ళు ఈజీగా మన లేడీస్ అనేవాళ్ళు ఖచ్చితంగా ఇంట్లోంచి బయట పోకుండానే వాళ్ళు మంచి అంటే గోల్డ్ కొనడమేనే కాదు, ఏదైనా నచ్చింది కొనుక్కోగలుగుతారు, ఇంకొకరి మీద ఆధారపడకుండా, ఈవెన్ భర్త మీద కూడా ఆధారపడకుండా. ఇన్ కేసు ఇలా మెయింటైన్ చేసే ఆడవాళ్ళు భర్తలకే ఎదురుగా డబ్బులు ఇస్తున్నారంట. ఇది నేను కళ్ళారా చూసినటువంటి విషయం అనమాట. సో ఇలా వచ్చిన డబ్బుల్ని ఇంట్రెస్ట్లకి లేము అట్లా కాదు అంటే గోల్డ్ చిట్స్ కట్టడము, అంటే చిట్లు లాంటివి వేసుకోకపోతే గోల్డ్ చిట్టు కట్టి గోల్డ్ అయినా కొనుక్కోవచ్చు, డివిడెండ్ చిట్టు కట్టి వచ్చిన డబ్బులతో గోల్డ్ కొనొచ్చు. నెక్స్ట్ హుండీ సేవింగ్ చేయడం అనమాట. అంటే మామూలుగా బట్టలు ఏంటంటే బట్టలు మార్చే టైంలో కొంతమంది చేంజ్ మర్చిపోతూ ఉంటారు. వాళ్ళు 10 రూపాయలు, 20 రూపాయలు అట్లా చిల్లర అంతా ఉంటుంది కదా, ఆ వచ్చినటువంటి చిల్లరనంతా ఒక హుండీ పెట్టుకొని ఆ హుండీలో వేసి పెట్టడం అనమాట. అసలు అనుకుంటాం కానీ మనకి తెలియదు, ఈ హుండీ సేవింగ్స్ ద్వారా నెలకి 500 దగ్గర నుంచి దాదాపు 1000, 2000 కూడా మిగులుతూ ఉంటుంది. మన మగవాళ్ళు మర్చిపోయి వేసేటువంటి డబ్బులు జోక్గా కూడా చెప్తారనమాట. మన మగవాళ్ళు జోబుల్లోంచి ఎత్తేసి ఆ డబ్బుల్ని వాళ్ళకి అవసరమైనప్పుడు మనం వడ్డీకి ఇచ్చామంటే ఆ యొక్క సాటిస్ఫాక్షనే వేరు అని. సో ఇలా చేయడం వల్ల కూడా మనకి అంతే ఇంత అమౌంట్ జనరేట్ అవుద్ది. ఆ డబ్బుల్ని ఒక చిట్టు లాంటిది వేసుకోవడము, లేదంటే ఆ డబ్బుల్ని ఒక 6 నెలలు అట్లా పెట్టుకొని ఒకసారికి వచ్చిన దాంతో గోల్డ్ కొనేసుకోవచ్చు అంట అనమాట. ఇంకా మామూలుగా ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడం అంటే నేను గోల్డ్ పెట్టే తీసుకోమన్నాను, మా దగ్గర గోల్డ్ లేదు అంటారు అనుకోండి, ఎక్కడో దగ్గర ఒక అంటే డ్వాక్రాల్లో ఇట్లాంటి వాటిల్లో తీసుకునేటువంటి అమౌంట్ని తీసుకొని మనకి ఇంట్రెస్ట్ వచ్చే దగ్గర యాడ్ చేసుకుని, అంటే ఆ ఇంట్రెస్ట్ వచ్చేట్టు పెట్టేసుకొని కొంచెం కొంచెం ప్యాసివ్ ఇన్కమ్గా ఏదో ఒక స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని ఆ స్కిల్ ద్వారా వచ్చే సంపాదించే డబ్బులతో ఆ యొక్క అప్పు కట్టేసుకోవడం అనమాట. ఈ వచ్చినటువంటి డబ్బులతో మనకు నచ్చిన ఐటెంని అంటే గోల్డ్ అని అది తరిగిపోని అసెట్కి పెట్టాలా. మనం ఇంకేదైనా తరిగిపోయేటువంటి ఆస్తులు తీర్థయాత్రలు ఇట్లాంటి సినిమాలు ఇట్లాంటి ఫంక్షన్స్ ఇట్లా వెళ్ళామంటే ఖర్చు అయిపోద్ది. అది బంగారం రూపంలోనూ డబ్బు రూపంలోనూ ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో ఇలా వేసి పెట్టుకుంటా ఉన్నాము అనుకోండి, ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది కళ్ళ చూసిన వాళ్ళం అవుతాము. మనము ఇబ్బడి ముబ్బడిగా అంటే ఎప్పుడు గోల్డ్ని కొంటూనే ఉంటాము. ఎలా అంటే కాంప్రమైజ్ కాకూడదు, కంపారిజన్ చేసుకోకూడదు ఎప్పుడు. కానీ వాళ్ళు 100 గ్రాములు కొన్నారు, నేను 1 గ్రామన్నా కొంటాను, నేను వాళ్ళు కొన్నారు కాబట్టి మనం అప్పు చేసన్నా కొన్నాము అనుకోండి, ఏ క్రెడిట్ కార్డు ఉపయోగించో లేదంటే పర్సనల్ లోన్ తీసుకోనో ఈ నెల అయితే కొనేస్తాము, రేపు నెలకు అప్పు కట్టకపోతే వాళ్ళు వచ్చి కూర్చొని పీకల మీదకి వస్తుందన్నమాట. అలా కాకుండా నా స్తోమత ఎంత, నా ఇన్కమ్ ఎంత, మాకి ఏ విధంగా ఆదాయం వస్తుంది, వచ్చినటువంటి ఆదాయాన్ని బేరీజ్ వేసుకొని వాళ్ళు 100 గ్రాములు కొనుక్కోగలిగితే నాకు 1 గ్రాము కొనే స్తోమత ఉంది అంటే నేను 1 గ్రామే కొనుక్కుంటా. పూర్తిగా కొనకుండా ఉండడం కన్నా అంతో కొంత సంపాదించిన దాంతో సేవ్ చేసి పక్కన పెట్టాము అంటే వాళ్ళు రిచ్ అండ్ రిచెస్ట్ అయితే కనీసం మనం రిచ్ అన్న అవ్వగలుగుతాం అనమాట. సో మేము వాళ్ళు ఇవ్వలేదు, మా భర్తలు పెట్టలేదని బాధపడుతూ కూర్చోవడం కాదు, మా కాళ్ళ మీద మా స్వశక్తి మీద మేము రూపాయి సంపాదించి వెనకాల వేస్తాము, మా బిడ్డల భవిష్యత్తు భరోసాలో మేము కూడా 1 రూపాయి దాచి పెడతామని మనకు ఒక ధైర్యం, కాన్ఫిడెన్స్ అనేది రావాలంటే రూపాయి ఎర్నింగ్ అనేది మనం స్టార్ట్ చేయాలా. ఆ వచ్చిన రూపాయికి ఇంకొక రూపాయి ఎలా యాడ్ చేయాలనేది మన యొక్క ప్లాన్లో మన చుట్టుపక్కల ఉన్నటువంటి సరౌండింగ్ సొసైటీని పట్టించి మనం నేర్చుకోవాలన్నమాట. మన చుట్టుపక్కల ఎటువంటి ఇన్కమ్ సోర్సెస్ ఉన్నాయనేది కూడా చెక్ చేసుకోవాలి. అసలు చదువుతో సంబంధమే లేదబ్బా, పీజీలు చేసిన వాళ్ళు కూడా ఉద్యోగాలు రాలేదు, గవర్నమెంట్ జాబ్స్ చేస్తాను భీష్మించుకొని కూర్చోంటే మూడో క్లాస్ నాలుగో క్లాస్ చదివిన వాళ్ళు లక్షల్లో సంపాదిస్తున్నారు. వాళ్ళ యొక్క టాలెంట్కి అంతు పొంతే లేదు. టాలెంట్ ఇంపార్టెంట్, కసి ఉండాల, డబ్బు సంపాదించాలనేటువంటి ఆలోచన ఎప్పుడైతే మొదలవుతుందో ఖచ్చితంగా మనం రిచ్ అండ్ రిచెస్ట్ అయ్యి తీరుతాము, నచ్చిన వస్తువుల్ని కొనుక్కోగలుగుతాము. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి అబ్బా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.